బయట ఉన్న ఈ చల్లటి క్లైమేట్కి ఇంట్లో అందరికీ జలుబులు జ్వరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. జ్వరం అంటారు ఒక 2 రోజుల్లో పోతుంది, జలుబు ఒక పట్టాన పోనే పోదు.
టైంలోనే
అమ్మమ్మల చేత రోటి పచ్చడి చేపించుకుని తిన్నామనుకోండి, జలుబు వదిలి బాడీ సెట్ అయిపోతుంది. ఇంకా మా అమ్మమ్మ చేసే సింపుల్ ప్రాసెస్లో చింతపండు పచ్చడి అయితే చూసేయండి. ఎండుమిరగాయలు అయితే ఒక 20-30 తీసుకుని ఇలా మంచిగా కట్ చేసేసుకుని కొంచెం నూనె ఎండుమిరగాయలు మొత్తం ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి.
కొంచెం నూనె వేసుకుని
ముందుగానే మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నీళ్ళలో నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఎండుమిరగాయలు ఫ్రై చేసుకున్నాయి రోట్లో వేసుకుని కొంచెం మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకుని ఈ రెండు మంచిగా కలిసేంత వరకు బాగా దంచేసుకోవాలి.
చక్కగా దంచుకుని
దంచుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుని ఉల్లిపాయలు వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకుంటే ఆ ఉల్లిపాయల ఫ్లేవర్లో కొంచెం ఉప్పు పులుపు మొత్తం పట్టేసి తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, క్రంచీ క్రంచీగా. ఉల్లిపాయలు అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర చిన్నుల్లిపాయలు కూడా వేసుకుని మంచిగా దంచుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం కొంచెం పోసి నీళ్ళు పోసిన తర్వాత ఎక్కువ దంచుకోకుండా మెల్లగా ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ మంచిగా నూరుకోవడమే.
చింతపండు
ఇక నూరుకోవడం మొత్తం అయిపోయిన తర్వాత పచ్చడి తీసి పక్కన పెట్టేసుకుని దానిలోనే వేడివేడిగా అన్నం వేసుకుని కలుపుకుని తిన్నాం అనుకోండి, మా అమ్మమ్మ ముద్దలు పెడుతుంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.